బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదమన కరుణాకరలింగం రావణ సుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం మణిపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం చితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావయే భక్తివిరైవ చ లింగం దినకరకోటి ప్రభాకర పరివేష్టితలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగాష్టకం విధం పుణ్యం యం పఠేత్ శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణిష్ట ఏకబిల్వం శివార్పణం శాస్త్రవేద పాఠాపణమూర్చతే అనేకవ్రతకోటీనం ఏకబిల్వ జై. ఓం గురుస్సరైన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణే స్వాహ, విజయ స్వాహ, ఉదయ స్వాహ, సూర్య స్వాహ. ఆహార పక్ష భోజనం చ బ్రహ్మబలి నైవేద్యం సమర్పయామి. ఓం శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. గజానన మంగళం. కామచంద్ర మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం.
ఏకమానస్య ఆయుష్యంతే జహాతీయ సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ కాలాని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతం నమో నమః. భవే భవేనాథ భవేయ నమః. సర్వభూత దమన నమః.
రివర్స్ తీసుకోండి.
బ్రహ్మ ఓం దేవ నమః. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతం ప్రపద్యామి నమః. నమః బలప్రద నమః. సర్వభూత దమనాయ నమః. మనన్మనాయ నమో నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ తిరేభ్యో నమః. నమస్తే అస్తు రుద్ర నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ధ్రువంతే రోజానో ధ్రువంతే ఋషియ ధ్రువంత ఇంద్ర శిష్యరాష్ట్రం ధారయ. అస్తు రుద్రస్వః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సిద్ధేశ్వర స్వామి దేవతా నమః.
ప్రాంతం కాబట్టి ఒకసారి 10:30కు అలంకరణ, 12 గంటలకు పల్లకి సేవ ఉంటుంది. 12 గంటలకు పల్లకి సేవలో పాల్గొంటేనే పూజ మొత్తం పూర్తయింది. సిద్ధేశ్వర భగవానికి జై. అన్నపూర్ణేశ్వరి మాతా की జై. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓకేనా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఈ సోమవారాన్ని పురస్కరించుకుని మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర కాలంలో సోమవారం రావడం విశేషం. సోమవారము ఆర్ద్ర నక్షత్రం రావడం వల్ల శివుడి జన్మదినంగా భావించి ఈరోజు భక్తులు విశేషంగా కూడా పొద్దున్న నుంచి బారులు తిరిగినటువంటి విధంగా అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అటువంటిదే కాకుండా ఆర్ద్ర నక్షత్రం రోజు స్వామివారిని దర్శిస్తే ఎలాంటి కోరికైనా కూడా నెరవేరుతుందనే భావంతో ఇక్కడ ఆలయ దర్శనంకు రావడం జరుగుతుంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సాక్షాత్తుగా పరమశివుని యొక్క ఆశీస్సులు అందజేస్తూ ఎప్పుడు కూడా ఎల్లవేళలా ధనము ధాన్యము పాడి పంటలతో వర్ధిల్లాలి. సాక్షాత్తుగా నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క కృపాకటాక్ష సిద్ధి మీకు ఉండాలని కోరుతూ శుభం భవతు. పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళ నీరాజన దీపం దర్శయామి.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. ఋతుకం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేత విరూపాక్ష విశ్వరూపాయ వై నమో నమః. ఓం శ్రీ విష్ణోరాధ్య ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రాదేశ ద్రాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతోష భరతఖండే భరత శ్రీమాన్ శ్రీమతి సీతారామచంద్ర దేవతా కర్పూర మహామంగళార్తి నీరాజనం కరిష్యే. మంగళ కోసలేంద్రాయ మహాదేవాయ అశ్వధాయ గోదాయ ధనదాయ మహాధనే ధనం యజుషుతాం దేవి సర్వకామ.
రాజావరుణో ధ్రువం దేవో ధ్రువం ఇంద్రశాగ్నిరాష్ట్రం రాయతాం ధ్రువం.
అందరూ ఒకదాని ఒకదాని.
భద్రం కర్ణే భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తువాగుంసస్తనూభిః. రామచంద్ర భగవాన్ కీ, పవనసుత హనుమాన్ కీ, వెంకటరమణ ఈశ్వర మహారాజ్.
ఎన్నో దూరం నుండి వచ్చాము, పూజించడానికి కాదు, దేవుడి సేవ చేయడానికి వచ్చినాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ సేవలో పాల్గొని ఈ పల్లకి సేవను విజయవంతంగా చేయాలని కోరుతున్నాము. అందరు లేవాలమ్మా, అందరు లేవాలి.
అమ్మ, అందరూ రావాలా? దూరే దూరి దూరి.
రామాలయం ఉన్న అందరూ భక్తులందరూ కూడా రావాలి. అందరూ కూడా.
కూర్చో, కూర్చో అన్న, కూర్చో అన్న, కూర్చో.
టైం అవుతుంది అని
తీసుకో, వస్తుందా మైక్? వస్తలేడా?
ఇంకా ఆడ ఈడ ఉన్నది. గురురం భూయో భూయో నమామ్యహం. గురవే సర్వలోకానాం విశుదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ విష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరాదేశ గృహాగణపే శ్రీమాన్ శ్రీమతః యజమానస్య శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవతా పూజనం చ కరిష్యే. అందరూ అనండి, మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ ప్రాప్త్యర్థం నవనాథ సిద్ధేశ్వర అనుగ్రహ ప్రాప్త్యర్థం పూజనం చ కరిష్యే. ఓం పంచ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ద్రవ్యశుద్ధ్యర్థం బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, రామచంద్ర భగవాన్ की, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సోమాం భోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః.
ఒకటి ముట్టి అమ్మ కర్పూరం.
కర్పూరనావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, రామచంద్ర భగవాన్ की, ఈశ్వర మహారాజ్.
శివాయ. భక్తులకు సుదూర ప్రాంతాల నుంచి నవనాథ సిద్ధేశ్వర ఆలయానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ నవనాథ సిద్ధుల గుట్ట పైన ప్రతి సోమవారం ఉదయము అభిషేకాలతో మొదలుకొని మధ్యాహ్నము పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరియు ఈ యొక్క అన్నప్రసాదానికి కనుక మీరు విరాళాలు ఇవ్వదలుచుకుంటే మీరు మా యొక్క వాలంటీర్ అక్కడ, అలాగే ఇక్కడ అన్నప్రసాద షెడ్లో కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇవ్వదలుచుకున్న వారు ఆమె దగ్గర ఇచ్చి రిసిప్ట్ పొందాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీ యొక్క అన్న విరాళాలతోటి ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం ప్రతి సోమవారం నిరంతరంగా కొనసాగుతా ఉంది. ఈ రోజు అన్నదాతగా వ్యవహరిస్తున్న వారు కోరగంటి పోషెట్టి రాధా దంపతులు, అలాగే చేపూరు రమ్య కృష్ణ దంపతులు, అలాగే గోజూరు శ్రీనివాస్ సరిత దంపతులు ఈ రోజు ఈ యొక్క అన్నప్రసాదాన్ని దాతగా వ్యవహరిస్తున్నారు, మనకు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవెల్లలా ఉండాలని ప్రార్థిస్తూ వచ్చిన భక్తులందరూ కూడా విజ్ఞప్తి, ఇక్కడ ఇస్తార్లను, ప్లాస్టిక్ ఇస్తార్లను, ఎందుకంటే అందరు కూడా క్యాన్సర్ బారిన పడుతారు కాబట్టి కమిటీ తరఫున నిర్ణయించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్లాస్టిక్ ఇస్తార్లను అనుమతించడం జరిగింది కాబట్టి భక్తులు గమనించాల్సిందిగా కోరుతూ మేము ఇచ్చిన ప్లేట్లను తిని వాటిని శుభ్రంగా కడిగి అక్కడ బాక్స్లో పెట్టి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా అన్నాన్ని వృధా చేయొద్దు, పిల్లలకి ఎంత కావాలో అంత పెట్టుకోండి. అలాగే ఒక కాదు, ఇక్కడ ఉన్న ప్లేట్లలో ఓన్లీ శాకాహార భోజనం అంటే టెంపుల్ మాత్రమే చేస్తారు కాబట్టి అది ఇస్తారు కంటే కూడా ఇంకా ఎక్కువనే. అది ఇస్తారు ఎవరు తయారు చేస్తారో, ఏ చేతులు తయారు చేస్తారో తెలియదు. ఈ ప్లేట్ మాత్రం దేవస్థానం ఉంటుంది కాబట్టి ఇది అన్నదా భావించకుండా అందరూ కూడా ఇస్తార్లలోనే, సారీ, ప్లేట్లలోనే భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. విఠల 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 విఠల.
శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాదభేదరహిత దేవ దేవ మంగళం నాదభేదరహిత దేవ దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. మంగళం మకార మంగళం
సమర్పించారు. వారికి వారి
ఓం నమః శివాయ. పార్వతీ గంగాదేవి.
కొత్తిమీరలే.
శివాయ. శ్రీ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. కొప్పుల హరీష్, ఆర్మూర్, 101 రూపాయలు అన్నదానంపై సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులు శ్రీ నవనాథ్ కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పార్వతీ తనయా.
వారి కుటుంబ సభ్యులకు స్వాముల వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని చిక్రి శంకర్ గారు 50. నమః శివాయ. అమ్మసాపూర్ గ్రామ వాస్తవ్యులు శ్రీకాంత్ గౌడ్ సుచిత్ర 50 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. రావణ్పేట్ గ్రామ రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు.
ధన్యవాదాలు. ఎవరు కూడా భక్తులు ఆ గ్లాస్ అక్కడ తాగడానికి గ్లాసులు ఉన్నాయి మళ్ళీ పెట్టరా.
గ్లాసు తీసుకొచ్చుకోదమ్మా.
తీసుకోపో, నువ్వు తీసుకోపో. అందరు ఎవరెవరు గ్లాస్ ఇచ్చారు? ఎక్కడికి లేవు వేల వేల గ్లాసులు.
దగ్గరికి రాగలరని మనవి. జై శ్రీరామ్. కలిసి మా 50 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వాముల వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సిద్ధులగుట్ట అభివృద్ధికై నిత్యం జరిగే ధూప దీప నైవేద్య గ్రామ వాస్తవ్యులు రమణాచారి జ్యోతి దంపతులు కలిసి 50 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 100 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు.